మొక్కలు నాటడం వలన మానవ మనుగడకు దోహదపడుతుందని విజయనగరం డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున అన్నారు. ఈ మేరకు శుక్రవారం విజయనగరం జిల్లా కేంద్రంలోని డీసీసీబీ ఆవరణలో ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ సంవత్సరం సందర్భంగా గ్రీనరీ వాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగార్జున మీడియాతో మాట్లాడుతూ సహకార సంస్థ భావజాలం కేవలం ఆర్థిక వ్యవస్థకే కాక సామాజిక మరియు పర్యావరణ భద్రతకు కూడా కీలకమైందని పేర్కొన్నారు. సమాజాన్ని బలోపేతం చేయడంలో జిల్లా సెంట్రల్ సహకార బ్యాంకు పాత్రను గుర్తు చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్ తరాలకు సుదీర్ఘ లాభాలను చేకూర్చుతాయని తెలిపారు. మొక్కలు నాటే కార్యక్రమం ద్వారా పర్యావరణ సంరక్షణకు తోడ్పాటు అందించడమే కాకుండా సామూహిక బాధ్యతను గుర్తు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నాబార్డు డీడీఎంటీ నాగార్జున, జిల్లా సహకార అధికారి పిల్లి రమేష్, సీఈఓ ఉమామహేశ్వరరావు, సంస్థ ప్రతినిధులు, సభ్యులు, సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం అంతా కూడా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్ అనే కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. సహకారమే సౌమ్యవాదం అనే నినాదంతో దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, అందరూ కూడా సహకార రంగాన్ని ఇంకా బలోపేతం చేయాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి డిసిసిబి బ్యాంక్ పరంగా కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశాము. ఈ రోజున మన బ్యాంక్లో గ్రీన్ కార్నర్ అని చెప్పి ఓపెన్ చేశాం. మోడీ గారు చెప్పిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఒక చెట్టు నాటాలి అని. మరి ఆ సిద్ధాంతం పరంగా మనం ఇక్కడ కూడా చేయడం జరిగింది. జిల్లా మొత్తం మీద కూడా ఇది చేస్తామని చెప్పి ఇంకోసారి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్లో కూడా డిసిసిబి తరపున ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఇక్కడ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, మరీ ముఖ్యంగా న్యూ గ్రాడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొన్ని కార్యక్రమాలు ఇప్పటికే చేశారు. సహకార రంగం గురించి గ్రూప్ డిస్కషన్స్ కానివ్వండి, వాటి మీద ఎస్ఏ రైటింగ్ కానివ్వండి, వాటి మీద పేపర్స్లో మనం పబ్లిష్ చేయడానికి కొన్ని ఆర్టికల్స్ కూడా రాయడం అనేది జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా ఇంకా ఎన్నో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.